ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి వారి సతీమణి భారతమ్మపై వచ్చిన అసభ్యకరమైన పోస్టులు వ్యతిరేకిస్తూ ఈరోజు పెళ్లకూరు మండలం జడ్పీటీసీ పిస్క్రిల్లా ఎక్స్ ఎంపీపీ సుధారాణి మండల పరిధిలోని పోలీస్ స్టేషన్లో అసభ్యకరమైన పోస్టుల గురించి రిపోర్టును ఎస్ఐ నాగరాజ్కు అందించారు. ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి వారి యొక్క ధర్మపత్ని భారతమ్మపై వస్తున్న అసభ్యకరమైన పోస్టులను ఖండిస్తూ ఈ రోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై మా జననేత జగనన్న అసభ్యకరమైన పోస్టులను, వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ రోజు పెళ్లకూరులో అలాగే నాయుడుపేటలో ఈ సోషల్ మీడియాలో వస్తున్న అసభ్యకరమైన పోస్టుల గురించి తిరుపతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి కామారెడ్డి సత్యనారాయణ రెడ్డి అసభ్యకరమైన పోస్టులను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న వారిపై ఎంతవరకైనా తెగించి వారిపై చర్యలు తీసుకుంటామని, రూల్స్ ఉల్లంఘించకుండా రూల్స్ ప్రకారమే పోతామంటూ చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
ఈరోజు పెళ్లకూరు మండలం జడ్పీటీసీ అయిన నేను, అదేవిధంగా ఎన్ నన్నం ప్రిస్కిల్లా జడ్పీటీసీ వైస్ ఎంపీపీ గారు, అదేవిధంగా మండల మహిళా అధ్యక్షురాలు, మహిళలు, నాయకులు అందరం కలిసి మేము ఈ యొక్క సోషల్ మీడియాలో ఒక వారం 10 రోజుల నుంచి ఈ యొక్క పోస్టింగ్స్ రావడం వల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అదేవిధంగా ఈరోజు మనం చూసాం, మన గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి సారు యొక్క ఫోటోని మార్పింగ్ చేసేసి అసభ్యకరంగా ఈ యొక్క పోస్టింగ్ పెట్టడాన్ని మహిళలందరం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అదేవిధంగా మనం చూసాము, మన ఈ మధ్య భారతమ్మ గారిని ఎంత అసహ్యంగా చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మాట్లాడాడు. ఆ యొక్క వ్యక్తిని మనం కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. మహిళలందరూ యావత్ మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ, మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సోషల్ మీడియా చూడాలంటేనే భయం వేస్తుంది. మహిళల మీద తీవ్రంగా రోజు ఈ యొక్క వ్యక్తిగతంగా పోస్టులు పెట్టడం, అదేవిధంగా ఆ మహిళా నాయకుల్ని తీవ్రంగా విమర్శించడం జరుగుతుంది. వాళ్ళు మన కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలైంది, అయినా కూడా ఎటువంటి ఎదుగు లేదు, బొదుగు లేదు. వాళ్ళు చెప్పిన హామీలు అన్నీ నెరవేర్చకపోగా ఈ యొక్క ట్రోలింగ్స్, వీటిని టీడీపీ అంటేనే టాపిక్ని డైవర్షన్ చేసే పార్టీగా ఈరోజు ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 10 నెలల్లో వాళ్ళు చెప్పిన హామీలు ఏ ఒక్కటి ఇప్పటి వరకు అమలుపరిచిన దాఖలా లేదు. గత ప్రభుత్వంలో మన జగనన్న మహిళలని ఒక ఉన్నత స్థానంలో ఒక మహారాణిగా చూడాలనుకున్నారు. మహిళలందరూ ఎంతో సంతోషంగా వాళ్ళ యొక్క జీవన శైలి కొనసాగింది. కానీ ఇప్పుడైతే ఏమీ లేదు. ఒక వాళ్ళకి రావాల్సిన ఏ పథకాలు కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఏమీ అందట్లేదు. మేము దీన్ని పరిగణలో తీసుకొని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీరు ప్రజల్లోకి ఏమి ఇవ్వాలనుకొని వచ్చారో అది చేయండి చాలు. ఇలాంటివన్నీ టాపిక్ని డైవర్ట్ చేయకుండా ప్రజలందరినీ మనోభావాలు దెబ్బతినకుండా మా జగనన్న కుటుంబం జోలికొచ్చినా, మా భారతమ్మ జోలికొచ్చినా, వాళ్ళ యొక్క పిల్లల జోలికొచ్చినా మహిళలందరూ మీకు సరైన బుద్ధి చెప్తారు. ఎప్పుడు గవర్నమెంట్ వచ్చినా వచ్చేది మా జగనన్నేను, మళ్ళీ అధికారంలోకి వచ్చింది మా జగనన్నేను. అందుకని మేము మీకు చెప్తున్నాను, గత ప్రభుత్వంలో మా నాయకులు ఏదో మాట్లాడారనేసి వాళ్ళ మీద ఇప్పుడు 10 కేసులు 14 కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా సజ్జల గోపాల్ రామకృష్ణారెడ్డి సారు, వాళ్ళ కొడుకు భార్గవరెడ్డి, పోసాని సారు వాళ్ళ మీద ఇప్పుడు కూడా వాళ్ళు తీవ్రంగా ఈ యొక్క కేసులను ఎదుర్కోవటం జరుగుతుంది. ఒకసారి చెప్తున్నాను, మీరు చేసినవన్నీ అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఈ యొక్క మేము తీవ్రంగా ఇది ఖండిస్తున్నాము. మహిళలందరం చెప్తున్నాము, మీరు మీ యొక్క ప్రవర్తనను మార్చుకొని మహిళలకి ఏమేమి చేయాలనుకున్నారో అవి చేయమని కోరుతున్నాం. ఒక హోమ్ మినిస్టర్ గారిని మేము ప్రాధాయపడుతున్నాం. అమ్మా, నువ్వు కూడా ఒక మహిళ స్థానంలో ఉన్నావు. సాటి మహిళని, మా భారతమ్మని ఇన్నిన్ని మాటలు అంటున్నా మీడియా ముందుకు రాకుండా వాళ్ళని ఖండించకుండా మీరు ఎందుకుంటున్నారో మీరు ఒకసారి సమాధానం చెప్పాలి. అదేవిధంగా మన భారతమ్మ గారిని అసభ్యకరంగా పోస్టింగ్స్ పెట్టేసి ఈ యొక్క మా మనోభావాల్ని, మహిళల మనోభావాల్ని దెబ్బతినే విధంగా చేయడం వల్ల మేము దానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మొదటిసారి మా పెళ్లకూరు మండలం నుంచే ఈ యొక్క కేసు ఇవ్వడం జరిగింది. ఈ పోస్టింగ్స్ చూస్తుంటే మాకు చాలా బాధేసింది. ఈ పోస్టింగ్స్ వల్ల మా మనోభావాలు చాలా దెబ్బతింటున్నాయి. ఒకసారి ఆలోచించండి. మీరు ఇక్కడ కానీ కేసు కట్టుకుంటే మేము ఎస్పీ దగ్గరకు పోతాం, ఎస్పీ కాకుంటే మేము హైకోర్టును కూడా ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటివి రిపీట్ కాకుండా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మళ్ళీ మన చంద్రబాబు నాయుడు ఒకసారి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు, ఈ యొక్క మహిళల మీద కానీ సోషల్ మీడియాలో పోస్టింగ్స్ పెడితే వాళ్ళకి అదే ఆఖరి రోజు అని చెప్పారు. అదేవిధంగా అతను మాట్లాడిన మాటలు సస్పెండ్ చేసి వదిలేయడం కాదు, వాళ్ళ వెనకాల ఏదో ఉంది, వాళ్ళందరూ అండదండలతోటే వాళ్ళు ఇట్లా విర్రవగుతున్నారు. వాళ్ళని తీవ్రంగా ఖండించండి. మీరే కూటమి ప్రభుత్వ నేతలు తీవ్రంగా ఖండించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వాలంటీర్లు పాపం 5,000కి ఏదో పని చేసుకుంటూ జగనన్నకు అండగా నిలబడుతూ తోడుగా ఉంటున్నారు. వాళ్ళకి మభ్య మాటలు చెప్పి వాళ్ళకి 10,000 ఇస్తామని చెప్పేసి వాళ్ళకి మొండి చేయి చూపించారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కోరుతున్నాము, మహిళలందరూ ఉన్నాం, మహిళలందరము ఎక్కడికైనా మేము పోతాం. మా జగనన్న జోలికి కానీ వాళ్ళ కుటుంబం జోలికి కానీ ఎవరైనా వచ్చారు అంటే మహిళలు మేము ఊరుకునేది లేదు. ఇదే మీకు ఆఖరి చివరి రోజు అవుతుంది, ఒకసారి గుర్తు పెట్టుకోండి. మహిళలందరం మా జగనన్న వెంటున్నాం. మహిళలకు చేసిన ఆయన చేసిన 5 సంవత్సరాలు చేసినవన్నీ మాకు గుర్తున్నాయి. మేమంతా వెంట ఉంటామని చెప్పి జగనన్న కుటుంబానికి మహిళలందరం అండగా ఉంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాను.
పెళ్లకూరు మండలం నుంచి చిలుకూరు వాలంటీర్, మాజీ వాలంటీర్ హిమబిందు, నా పేరు హిమబిందు. జగనన్న చెప్పినట్టు మా వచ్చిన 4 సంవత్సరాల క్రితం వచ్చిన జగనన్న సచివాలయాల సిబ్బందికి కానీ వాలంటీర్ల వ్యవస్థకు కానీ 2,50,000 మందికి జాబ్లు ఇచ్చి వాళ్ళకొక కుటుంబానికి పోషణ, పెద్ద పోషణగా ఇచ్చారు. అలా బాబు వచ్చి జాబ్ ఇస్తానన్నాడు, వాలంటీర్కి 10,000 జీతం చేస్తానన్నాడు. జాబ్ వచ్చాడు, బాబు వచ్చాడు, జాబ్ లేదు. జాబ్ ఎక్కడికి వెళ్ళింది? అలాగే మన మాజీ డిప్యూటీ సీఎం గారు జీవో నెంబర్ లేదు, వాలంటీర్ వ్యవస్థే లేదన్నారు. వాలంటీర్ వ్యవస్థ లేదని మీరు ఎలా చెప్తారండి? వాలంటీర్ వ్యవస్థ లేకనే 4 సంవత్సరాల జగనన్న పాలనలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగింది. జీవో నెంబర్ లేవంటున్నారు. జీవో నెంబర్ 295, 162, 174 ఎక్కడికి వెళ్ళాయండి? జీవో నెంబర్ అసలు లేదనే చెప్పారు. మీరు డిప్యూటీ సీఎంగా ఎలా ఏం చేస్తున్నారండి? డిప్యూటీ సీఎం అన్నారు, జీవో నెంబర్లే లేవని చెప్తున్నారు. జస్ట్ డిప్యూటీ సీఎం గారు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మాకు డిప్యూటీ సీఎం గారు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మాకు మమ్మల్ని రెన్యువల్ చేసి మళ్ళీ మాకు జాబులు ఇచ్చి కొనసాగించాలి. జీవో నెంబరే లేదంటున్నారు. రేషన్ రైస్ బండికి ఎలా జీవో నెంబర్ వచ్చిందండి? కార్పొరేషన్ వాళ్ళకి ఎలా జీవో నెంబర్లు వచ్చాయండి? ఎలా వచ్చాయి? మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఒకసారి మీరు ఆలోచించుకోండి. జీవో నెంబర్ లేవు, వాలంటీర్ వ్యవస్థే లేదన్నారు. వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు ఒకప్పుడు మన దేశమే కరోనా టైంలో వాలంటీర్ వ్యవస్థ వల్ల ఎక్కడికో వెళ్ళింది. ఒక జగనన్నని ఎంతమందో మెచ్చుకున్నారు, వరల్డ్ వైడ్ ఎంతవరకు వెళ్ళింది. ఈ టైంలో మా వాలంటీర్ వ్యవస్థనే నాశనం చేసేశారు. మా కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి. కాబట్టి మేము ఖండించేదే లేదు దీన్ని. 2,50,000 మంది ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఇంతటితో వదలము, దీన్ని మీడియా అక్కడి వరకు తీసుకెళ్తాం, సచివాలయం వారి వ్యవస్థ వరకు తీసుకెళ్లేదానికి మేము ముందుకు కొనసాగుతున్నాం. మీకు హెచ్చరిస్తున్నాం, వాలంటీర్ వ్యవస్థను తీసుకోండి, ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి. న్యాయం చేయని పక్షంలో మేము ఎక్కడికి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఈ మా వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా మీకు తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామండి.
పెళ్లకూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రీతమ నాయకుడు జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకములైన సోషల్ మీడియాలో అనేక రకంగా ఆయన ఫోటోలు చిత్రీకరిస్తూ రకరకాలుగా వ్యంగ్యాస్త్రాలతో మేము ప్రభుత్వంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేకమైన ఫోటోలు ప్రచురించడం జరిగింది. కానీ ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధతతో ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాయకూడదు, ప్రజలకి ఏం మాట్లాడుకున్న వాళ్ళకి హక్కు ఉంటుంది అనే ఉద్దేశంతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మంచి మార్గాన ఎవరి మీద కేసులు పెట్టకుండా నెట్టుకుంటూ రావడం జరిగింది. ఈరోజు గత 5 సంవత్సరాల నాడు ఏ జరిగినాయో వాటి మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కానివ్వండి, సజ్జల భార్గవరెడ్డి మీద కానివ్వండి, అదేవిధంగా సోషల్ మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధుల మీద కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానివ్వండి, ఒక్క కేసుకు సంబంధించి రాష్ట్రంలో ప్రతి చోట అక్కడక్కడ ఒక్కొక్కరి మీద 10 కేసులు, 15 కేసులు, సజ్జల భార్గవరెడ్డి మీద ఒక 10-12 కేసులు, అదేవిధంగా పోసాని కృష్ణమోహన్ మీద మీరు అందరూ గమనించారు. కేసు ఒకటే కానీ 15 స్టేషన్లో మనోభావాలు దెబ్బతిన్నాయంటే అక్కడ కేసు కట్టడం, ఆ కోర్టు పెట్టడం, బెయిల్ వేయకుండా తిప్పడం. ఈ దౌర్భాగ్యమైన పరిణామాలు చూసిన తర్వాత మన వాళ్ళ తిట్టిన మీద కూడా మనం కూడా కంప్లైంట్ ఇస్తే బాగుంటుందని కార్యకర్తలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
కేడర్ సమాయత్తమై
జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండా మా నాయకుడిని తిడితే మేము కూడా కంప్లైంట్ ఇస్తాం, పోలీస్ స్టేషన్లో వాళ్ళకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం కాదు, ముఖ్యమంత్రికైనా న్యాయం చేయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంది, కోర్టుల మీద ఉందనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అనేక పోలీస్ స్టేషన్లలో ఈ సోషల్ మీడియా తప్పుడు ప్రచారాల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద రకరకాల ప్రచారాలు చేస్తున్న వాళ్ళపై సోషల్ మీడియా ఆధారాలతో, వాళ్ళ క్లిప్పింగ్ ఫేస్బుక్ ఆధారాలతో కంప్లైంట్ ఇస్తూ వస్తున్నాం.
ఉద్దేశంతో కార్యకర్తలు
అయితే కొన్ని దగ్గరలో కేసులు కట్టడం జరిగింది, కొన్ని దగ్గరలో ఇంకా కట్టడం లేదు. మనం ఇక్కడ కూడా మొన్న కూడా నేను కూడా ఇచ్చాను. ఈరోజు అడిగారు ఎస్ఐ గారిని, కంప్లైంట్ రిజిస్టర్ అయిందంటే పై అధికారులు పంపించున్నాం,
2-3 రోజుల్లో తెలియజేస్తాం,
ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాడు. చేయకుండా.